ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు తండ్రితో గొడవపడి తన ఆస్తిని పట్టుకుని ఆ ఆస్తిని అంతటిని తెగనమ్మి విలాసాలు కులాసాలు అన్ని తిని అనుభవించేసి సమస్తము పోగొట్టుకుని నాశనమైపోయే స్థితికి వచ్చేశాడు. తినడానికి తిండి లేదు, కరువు లేదు, స్నేహితులు పోయారు, అందరూ దూరమైపోయారు, ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు గుర్తొచ్చాడు ఆ కుమారుడికి, ఎవరు? తండ్రి. నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పి సిగ్గుపడుతూనే భయపడుతూనే ఒక ఉత్తరం రాశాడు. నాన్న, నేను ఈ ఉత్తరం రాయడానికి తగిన వాడిని కాదు, నీతో గొడవ పడ్డాను, నేను ఎన్నో పాప పనులు ఇక్కడ చేసి నా సమస్తాన్ని కోల్పోయాను, నాశనమునకు దగ్గరైపోయాను. నాన్న, నువ్వు నన్ను క్షమిస్తే, నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నాను. నేను నీ దగ్గరికి రావాలంటే నువ్వు నాకు ఒక గుర్తు చూపించు. మన ఇల్లు రైలు పట్టాలకు సమీపంలో ఉంది కదా, నేను రైలు మీద మన ఇంటికి రావాలంటే ఆ రైలు ఎక్కే వస్తాను కదా. మరి మన సమీపముగా ఉన్న ఇంటి ముందు ఒక మామిడి చెట్టు ఉంది మంది. ఆ మామిడి చెట్టు మీద ఒక తెల్లని గుడ్డ చూపించుకోండి నాన్న. ఆ మామిడి చెట్టు మీద ఏం కట్టమన్నాడు? ఒక తెల్లని గుడ్డ. సరే, ఉత్తరం రాశాడు, నేను ఫలానా రోజున వస్తానని. తను అతని స్నేహితుడు కలిసి రైలు బండి ఎక్కాడు. ఆ స్నేహితుడు చెప్పాడు తన కథనంతా. నా తండ్రి ముఖం కూడా చూడడానికి నాకు మనసు ఒప్పటం లేదు, ఎలా వెళ్ళాలో తెలియటం లేదు అని చెబితే ఆ ఊరు వచ్చింది, ట్రైన్ వెళ్తుంది, ఆ ఊరు వచ్చింది, ఇల్లు సమీపిస్తుంది, చెట్టు సమీపిస్తుంది. అక్కడికి వచ్చేటప్పటికి అతని కళ్ళంట నీళ్లు తిరిగాయి. తిరిగి, నా తండ్రి ఆ తెల్లని గుడ్డ నన్ను రమ్మనడానికి క్షమించడానికి సూచికగా కట్టాడో లేదో, ఒకవేళ కట్టకపోతే నేను ఎలా చూడగలను, చూడలేను అని చెప్పి కళ్ళు మూసుకుని ముఖం దించుకున్నాడు. కానీ పక్కన ఉన్న స్నేహితుడు ట్రైన్ అలాగే వెళ్తుంటే ఆ ఇంటి పక్కన ఉన్న మామిడి చెట్టుకి ఒక్క గుడ్డ కాదు, అరే ఫ్రెండు, మీ నాన్న ఒక్క మారు కాదు, ఎన్నో మార్లు నిన్ను క్షమించేశాడు. ఆ చెట్టు నిండా తెల్లగుడ్డలే కట్టున్నాయి. మీ నాన్న హృదయం ఎంత క్షమాపణ గలది, మీ నాన్న ప్రేమ ఎంత గొప్పది. అలాగే మన దేవుని ప్రేమ. ఆ కుమారుడు ట్రైన్ దిగాడు, నాన్న కనపడ్డాడు.